దసరా పండుగ వేళ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వినియోగంపై ఎక్సైజ్ అధికారులు దృష్టి సారించారు. తెలంగాణలో పండుగ వచ్చినా పబ్బం వచ్చినా చుక్క ముక్క లేనిదే నడవదు. ఇంటికి అల్లుడొచ్చినా చుట్టాలొచ్చినా టీ కాఫీ తర్వాత గ్లాస్లో మద్యం పడాల్సిందే. ఇంట్లో ఏ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అందరినీ మెప్పించేది ముక్క చుక్కనే. పల్లె నుంచి పట్టణాల దాకా తెలంగాణలో మద్యం సేవించడం మర్యాదగా భావిస్తారు. దసరా పండుగ వచ్చిందంటే చాలు మద్యం ప్రియులు పెత్రమాస నుంచి మొదలుకొని విజయదశమి వరకు మద్యం ఏరులై పారాల్సిందే. మద్యం అమ్మకాల్లో మొదటి రెండు స్థానాల్లో దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోటీ పడుతోంది తెలంగాణ. ఇక్కడ మద్యం అమ్మకాల జోరు ఎక్కువనే చెప్తారు. గాలి వచ్చినప్పుడే వడ్లు ఆరబెట్టుకోవాలన్న చందంగా తెలంగాణలో మద్యం డిమాండ్ ఉన్నప్పుడే అక్రమార్కులు తమ జేబులను నింపుకుంటున్నారు. శతకోటి ఉపాయాలకు అనంతకోటి మార్గాలు అన్నట్లుగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను కట్టడి చేయడానికి ఎక్సైజ్ శాఖ అన్ని ప్రయత్నాలు చేస్తున్నా కొందరు అక్రమార్కులు వివిధ మార్గాల్లో నకిలీ మద్యం అమ్మకాలు చేపడుతూ సొమ్ము చేసుకుంటున్నారు. పక్క రాష్ట్రాల మద్యాన్ని అబ్కారీ అధికారులు ఎక్కడికక్కడ అడ్డుకుంటూ అక్రమార్కుల పాలిట సింహ స్వప్నం అవుతున్నారు. దేశంలోని మహానగరాల్లో హైదరాబాద్ ఒకటి. అన్ని నగరాల్లో కంటే హైదరాబాద్లో భిన్న సంస్కృతి. అన్ని రాష్ట్రాలతో పాటు వివిధ దేశాలకు సంబంధించిన జనాలు ఇక్కడుంటారు. వీటికి తోడు IT, pharma పరిశ్రమలు ఇలా ఒక్కటేమిటి, మహానగరంలో లేనిదంటూ ఏమీ లేదు. వీకెండ్ వచ్చిందంటే చాలు హైదరాబాద్లో పని ఒత్తిడి నుంచి సేద తీరేందుకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందుబాటులో ఉంటాయి. ఇదే అదునుగా భావించే అక్రమార్కులు విదేశీ మద్యం, బ్రాండెడ్ మద్యం అంటూ మార్కెట్లో లభించే ధరల కంటే తక్కువకు ఇస్తామని బురిడి కొట్టిస్తున్నారు. కొత్త సీసాలో పాత సారా అన్నట్టుగా నకిలీ మద్యాన్ని నింపి అమ్మకాలు చేస్తున్నారు. తెలంగాణకు కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీలు సరిహద్దులుగా ఉన్నాయి. అయితే ఈ మూడు రాష్ట్రాల్లోనూ మనకంటే ఎక్కువ ధరలు ఉండడంతో డిఫెన్స్ లిక్కర్ అంటూ మోసాలకు పాల్పడుతున్నారు. బీదర్కి చెందిన కొందరు వ్యక్తులు డిఫెన్స్ వారికి ప్రభుత్వం సరఫరా చేసే మద్యం బాటిళ్లను జమ చేసి వాటిని శుభ్రం చేసి వాటిలో చీప్ లిక్కర్ లేకపోతే కల్తీ మద్యాన్ని నింపి తక్కువ ధరల ముసుగులో అమ్మకాలు చేస్తున్నారు. వీరిని ఉమ్మడి మెదక్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. డిఫెన్స్ మద్యం బాటిళ్లను భారీ స్థాయిలో ఆర్డర్ తీసుకుని కర్ణాటక నుంచి తీసుకొస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఇరవై మూడు కేసుల మద్యాన్ని పట్టుకున్నారు. ఎనిమిది మందిని అరెస్ట్ చేసి రెండు కార్లను స్వాధీనం చేసుకున్నారు. గత నెల ఆరున గోవాకు తెలంగాణ నుంచి టూర్ వెళ్లిన కొంతమంది తిరుగు ప్రయాణంలో పన్నెండు లక్షల విలువ చేసే నాలుగు వందల పదిహేను మద్యం బాటిళ్లను విమానంలో తీసుకొచ్చిన వారిని పోలీసులు పట్టుకున్నారు. ఇలాంటి ఘటనలు కోకొల్లలు. తెలంగాణలో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పై ఎక్సైజ్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. తెలంగాణలో ఆరు వందల ఇరవై ఒక్క కేసుల్లో నూట ఇరవై బాటిళ్లను పట్టుకున్నారు. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వినియోగం నేరమని, తెలంగాణలోకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని అధికారులు చెబుతున్నారు.
ఈ అక్రమ మద్యం జోలికి వెళ్ళకూడదని చెప్పి ఎక్సైజ్ శాఖ విజ్ఞప్తి చేస్తుంది. ఇది ముఖ్యంగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే మన నార్త్ ఇండియన్ స్టేట్స్ అయిన హర్యానా, పంజాబ్, తర్వాత ఢిల్లీ నుంచి, తర్వాత అలాగే ఇక్కడ వెస్టర్న్ పార్ట్లో ఉన్న గోవా నుంచి కూడా ఎక్కువ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుంది. ది ఇది రోడ్డు మార్గంలో కానీ, రైలు మార్గంలో కానీ, వాయు మార్గంలో కూడా రావచ్చు. అన్ని చెక్ పోస్టులు అలర్ట్ చేయడం జరిగింది. ఈ దసరా పండుగ అయిపోయే వరకు కూడా చాలా కట్టుదిట్టంగా అన్ని వెహికల్స్ చెక్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రైల్వే స్టేషన్స్ కూడా ఈ ప్రాంతాల నుంచి వచ్చే రైల్వే స్టేషన్ రైల్వే రైలు రైళ్లను కూడా చెక్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఇంతే కాకుండా డిఫెన్స్ లిక్కర్ కూడా సిఎస్డి క్యాంటీన్ నుంచి కొంతమంది అక్రమంగా తరలించి, అది కూడా ముఖ్యంగా కర్ణాటకలోని బీదర్ ప్రాంతం నుంచి కానీ, లేకపోతే ఇతర ప్రాంతం లోకల్ నుంచి కానీ కొన్ని లీక్ అయ్యి బయటికి వస్తున్న వస్తున్నాయి. అది కూడా తెలిసింది. దానికి కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం.